మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 824. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను నీ కోసం స్పెండ్ చేసిన మనీని, నీ కోసం తీసుకున్న థింగ్స్, ఎవ్రీథింగ్ ప్రతిదీ నువ్వు నాకు రిటర్న్ ఇవ్వాల్సిందే అని విరాజ్ అనగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ వసు ఫేస్పై చిటిక వేసి, హలో మిస్ వసుధారా, నా మాటలు అర్థం కాలేదా? పోనీ మళ్ళీ రిపీట్ చేయనా అని విరాజ్ అంటుంటే, ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? ఇప్పటి వరకు మీరు నాపై ఇన్వెస్ట్ చేసిన అమౌంట్, అలాగే మీరు నా కోసం తీసుకున్న వస్తువులన్నీ తిరిగి ఇచ్చేయమని చెప్తున్నారు అంతే కదా? కానీ ఇలా మాట్లాడుతుంది మీరేనా విరాజ్ సార్ అని వసు ఆశ్చర్యంగా అంటుంటే, విరాజ్ చైర్లో వెళ్ళి కూర్చుని క్రాసు లెగ్స్ వేసుకుని వసు వైపు సూటిగా చూస్తూ, ఇందులో అంత వింతేముంది మిస్ వసుధారా? ఇందాక నేను నిన్ను క్లియర్గానే అడిగాను కదా, ఇక్కడితో నీకు నాకు రిలేషన్ కట్ అయిపోతుందని అంటున్నావు. కరెక్ట్గా ఆలోచించుకుని క్లియర్గా చెప్పమని అడిగాను. నువ్వు దానికి అవును అని చెప్పావు. ఇంకా ఇందులో నువ్వు ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏముంది చెప్పు అని విరాజ్ అంటుంటే, వసుకి మాత్రం విరాజ్ని అలా చూస్తుంటే ఒకప్పటి విరాజ్ మళ్ళీ తన కళ్ళకి కనిపిస్తున్నట్టు అనిపిస్తుంటే, అసలు మీరు ఇలా మాట్లాడతారని నేను కలలో కూడా అనుకోలేదు. నా కోసం స్పెండ్ చేసిన మనీని తిరిగి ఇవ్వమని అడుగుతున్నారా? వావ్, మీరిలా మారిపోతారని నేను అస్సలు అనుకోలేదు తెలుసా విరాజ్ సార్ అని వసు చిన్నగా అంటుంటే, చూడు మిస్ వసుధారా, ఇప్పుడు నీకు ఎదురుగా రెండే రెండు దారులున్నాయి. ఒకటి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం. రెండు, ఇందాక చెప్పాను కదా, నేను నీ కోసం ఖర్చు పెట్టిన మనీ అలాగే నీ కోసం తీసుకున్న థింగ్స్ మొత్తం అన్నీ నాకు రిటర్న్ ఇవ్వడం. రెండు ఆప్షన్లు నీ ఎదురుగానే ఉన్నాయి. నువ్వు ఏది సెలెక్ట్ చేసుకున్నా నాకు ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. సో చాయిస్ నీదే. నాతో పెళ్లికి ఒప్పుకుంటావో లేకపోతే నాకు శాశ్వతంగా దూరం అయిపోతావో నీ ఇష్టం అని విరాజ్ అనగానే వసు మాత్రం విరాజ్ మాటలకి అలాగే కొన్ని క్షణాలు షాక్లో ఉండిపోతుంది. అసలు ఏంటిదంతా? విరాజ్ సార్ నా దగ్గర మనీ గురించి ఆలోచిస్తున్నారా? నా కోసం ఖర్చు పెట్టిన మనీని తిరిగి ఇవ్వమని అడుగుతున్నారా? అసలు నిజంగా నాతో మాట్లాడుతుంది విరాజ్ సారేనా అని వసు అలాగే కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉండగా తన మైండ్కి ఏదో స్ట్రక్ అయినట్టు వెంటనే కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తూ, అంటే ఇదంతా మీరు కావాలని చేస్తున్నారా అని కోపంగా అంటుంది.
వాట్, నేను కావాలని చేయడమేంటి అని విరాజ్ అడుగుతుంటే, అంటే నేను మీకు దూరంగా వెళ్ళిపోతాను అంటున్నానని, అందుకని ఈ విధంగా నన్ను లాక్ చేస్తే నేను తప్పకుండా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని అనుకుని ఈ విధంగా నాతో మాట్లాడుతున్నారు అంతేనా అని వసు కొంచెం కోపంగా అంటుంటే విరాజ్ లేచి నుంచుని గట్టిగా క్లాప్స్ కొడుతూ, వావ్ మిస్ వసుధార, నువ్వు ఇంత తెలివైన దానివి అని నేను అస్సలు అనుకోలేదు తెలుసా. ఎస్, నీ గెస్సింగ్ కరెక్ట్. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, అందుకే నిన్ను ప్రతి చోట ఇలాగే లాక్ చేస్తూ ఉంటాను. అయినా ఇన్ని తిప్పలు పడటం నీకు అవసరమా చెప్పు. నన్ను చక్కగా పెళ్లి చేసుకో, అప్పుడు నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేదంటావా ఇంకా నీ ఇష్టం, నేను అడిగింది చెయ్యి అని విరాజ్ చెప్పగానే వసు చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు నాకు మీరు మాట్లాడిన మాటలకి పూర్తిగా క్లారిటీ వచ్చింది విరాజ్ సార్. సో నేను మీ నుండి దూరంగా వెళ్ళకూడదని మీరిదంతా చేస్తున్నారు. కానీ మీరు నన్ను తక్కువ అంచనా వేశారు. ప్రతిసారిలాగా ఈసారి కూడా మీ మాటలకి నేను మీ మాయలో పడిపోతానని అనుకున్నారా? అది ఎప్పటికీ జరగని పని. ఈ వసు ఒకసారి తన మనసులో ఒకటి ఫిక్స్ అయింది అంటే దానికోసం ఎంత దూరం అయినా వెళ్ళడానికి సిద్ధపడుతుంది అని వసు అంటుంటే, నేను కూడా అంతే మిస్ వసుధారా. ఒకసారి నాది అని అనుకుంటే వాళ్ళు నా నుండి ఎంత దూరం వెళ్ళినా కూడా చివరికి ప్రపంచం చుట్టి వచ్చినా కూడా నా దగ్గరికి రావాల్సి వస్తుంది. అలాగే నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా చివరికి నా దగ్గరికే రావాలి. అలా వచ్చేటట్టు నేను చేస్తాను అని విరాజ్ అంటుంటే, అయితే మీరు ఏం చేయాలని అనుకుంటున్నారో అదే చేసుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నేనైతే ఎప్పటికీ కూడా మీ దగ్గరికి రావాలని అనుకోవడం లేదు. ఇంకా మీరు చెప్పారు కదా నాకు రెండు దారులున్నాయి అని, నేను అందులో మొదటి దారిని అస్సలు ఎప్పటికీ ఎంచుకోను. ఇంకా రెండవది, మీరు నాపై ఖర్చు పెట్టిన ఇన్వెస్ట్మెంట్, అలాగే మీరు నా కోసం తీసుకున్న ప్రతిదీ మీకు రిటర్న్ ఇచ్చేస్తాను. కంగారు పడకండి, కొంచెం నాకు టైం ఇవ్వండి అని అనగానే, నేను ఇప్పటికిప్పుడు నిన్ను ఇవ్వమని చెప్పలేదు కదా మిస్ వసుధారా, 1 మంత్ టైం ఇస్తున్నాను. ఈ 1 మంత్లో నువ్వు నాకు సంబంధించినవి నీ దగ్గరున్న ప్రతిదీ నాకు రిటర్న్ ఇవ్వాలి. లేకపోతే 31st day నేను కట్టిన తాళి నీ మెడలో ఉంటుంది అని విరాజ్ అనగానే వసు ఒక క్షణం భయంగా విరాజ్ వైపు చూస్తుంది. ఏమైంది, నేను తాళి కడుతుంటే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నావా అని విరాజ్ అనగానే, అలాంటి కలలు కనడం మానేయండి, ఎందుకంటే అలాంటివి ఎప్పుడు జరగవు కనుక.
ఓకే, మీరు నాకు 30 డేస్ టైం ఇచ్చారు కాబట్టి ఈ 30 డేస్లో తప్పకుండా మీకు సంబంధించిన ప్రతిదీ నా దగ్గరున్నది మీకు రిటర్న్ ఇచ్చేస్తాను. 31st day మీరు నా విషయంలో అసలు ఇన్వాల్వ్ కాకూడదు అని వసు అనగానే, వావ్, నీలో చాలా ధైర్యం ఉంది మిస్ వస్తారా, ఇంత ధైర్యాన్ని నేనెప్పుడు చూడలేదు. ఓకే అని అంటూ విరాజ్ విలియమ్స్కి కాల్ చేసి చెప్పిన పని చేసావా అని అంటుంటే, ఎస్ సార్, నేను అపార్ట్మెంట్ బయటే ఉన్నాను అని చెప్పి విలియమ్స్ కొంచెం సమయం తర్వాత విరాజ్ ఫ్లాటు దగ్గరికి రాగానే విరాజ్ విలియమ్స్ దగ్గరున్న డాక్యుమెంట్ తీసుకుని ఇంక నువ్వు వెళ్ళు అని అనగానే విలియమ్స్ వెళ్ళిపోగానే విరాజ్ చైర్లో కూర్చుని వసుకి ఎదురుగా ఉన్న టేబుల్ పైకి తన దగ్గరున్న డాక్యుమెంట్స్ని విసిరి దీంట్లో సైన్ చేయి అని అనగానే ఏంటా డాక్యుమెంట్స్ అని అనుమానంగా అడుగుతుంది వసుధార. ఇప్పటి వరకు నువ్వు నేను మాట్లాడుకున్నది మొత్తం ఇందులో ఉంది. చెప్పాను కదా నీకు 30 డేస్ టైం ఇస్తున్నాను అని. ఈ 30 డేస్లో నువ్వు నాకు మనీ రిటర్న్ ఇవ్వకపోయినా, నాకు సంబంధించింది ఏ వస్తువైనా రిటర్న్ ఇవ్వకపోయినా 31st day నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవాలి. ఇదే ఈ అగ్రిమెంట్లో ఉంది. ఆల్రెడీ తమరు చదువుకున్నారు కదా, డాక్యుమెంట్ తీసి చదవండి అని అనగానే, అంటే నా మాటపైన మీకు నమ్మకం లేదా అని వసు కొంచెం ఆశ్చర్యంగా అడుగుతుంది. వసు అడిగిన దానికి విరాజ్ గట్టిగా నవ్వుతూ, నమ్మకం ఈ మాట నువ్వు మాట్లాడుతున్నావు వస్తారా? ఒకప్పుడు నేను మనుషుల్ని చాలా ఎక్కువగా నమ్మేవాడిని, కానీ నువ్వంటే ప్రాణమని, నువ్వు లేకపోతే నేను ఒక క్షణం కూడా ఉండను అని, నీ కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమని, నా కోసం తన సర్వస్వాన్ని వదులుకోవడానికి సిద్ధపడిన మనుషులు కూడా నేను అనుకోకుండా మాట్లాడిన ఒక్క మాట వలన నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇంకా నమ్మకం అనేది ఎక్కడుంటుంది? ఎప్పుడో చచ్చిపోయింది. అసలు ఆ పదం కూడా మాట్లాడటం నాకు ఇష్టం లేదు. సో నాకు ఇలా మనుషుల్ని నమ్మడం కంటే పేపర్స్ని నమ్మడం బెటర్ అని అనిపిస్తుంది. అందుకే ఈ డాక్యుమెంటు ప్రిపేర్ చేయించాను. సో ఒకసారి డాక్యుమెంట్ మొత్తం చదువుకుని డాక్యుమెంట్ పైన సైన్ చెయ్యని విరాజ్ పెన్ను టేబుల్ పైన పెట్టి వసు వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ మాట్లాడిన మాటలకి వసు మనసు మొత్తం గందరగోళంగా మారిపోగానే నెమ్మదిగా టేబుల్ పైన ఉన్న డాక్యుమెంట్ తీసి చదువుతుంటే అందులో విరాజ్కి సంబంధించిన ప్రతిదీ తన దగ్గరున్నది విరాజ్కి 30 డేస్లో రిటర్న్ ఇవ్వాలి అని, అది మనీ అయినా వస్తువైనా ఏదైనా కూడా 30 డేస్లో రిటర్న్ ఇవ్వాలి అని, లేకపోతే విరాజ్ చెప్పింది చెయ్యాలి, విరాజ్తో పెళ్లి ఒప్పుకోవాలని ఉండడం చూడగానే వసు కోపంగా విరాజ్ వైపు చూస్తూ, మీ నుండి ఇలాంటిది నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరేనా ఇది అని వసు అంటుంటే, నేను కూడా నీ నుండి ఇలాంటిది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మిస్ వసుధార. నేను కోపంలో అన్న మాటకి నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకున్నాను, కానీ ఇలా నాకు శాశ్వతంగా దూరం అవ్వాలని అనుకుంటావని అనుకోలేదు. అందుకే చెప్పాను కదా నేను మనుషుల్ని నమ్మడం మానేశాను అని. సో నీకు ఇష్టమైతే అగ్రిమెంట్ మీద సైన్ చేయి, లేకపోతే ఇప్పటికిప్పుడే నాకు సంబంధించినవి నాకు ఇచ్చేసి ఈ ఫ్లాట్ నుండి నువ్వు వెళ్ళిపోవచ్చు అని విరాజ్ చెప్పగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ ఇప్పటికిప్పుడా అని అడుగుతుంది. అవును ఇప్పటికిప్పుడే అని విరాజ్ వసు వైపు సూటిగా చూస్తూ అంటుంటే, అంత అమౌంట్ నా దగ్గర లేదు, ఎలాగో డాక్యుమెంటు ప్రిపేర్ చేయించారు కదా, తప్పకుండా ఈ 30 డేస్లో మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేస్తాను అని వసు కోపంగా డాక్యుమెంట్ పైన సైన్ చేసి విరాజ్ చేతుల్లో పెట్టి, ఇప్పుడు ఓకే కదా, ఇంకా నాతో ఏదైనా మాట్లాడాలా అని కోపంగా అంటుంటే విరాజ్ ఆ డాక్యుమెంట్ పైన ఉన్న వసు సైన్ పక్కనే తన సైన్ కూడా చేసి తన పాకెట్లో పెట్టుకుని వసు వైపు చూస్తూ, రేపు మార్నింగ్ నేను నీ కోసం స్పెండ్ చేసిన మనీ మొత్తం ఒక పేపర్పై రాసుకునిరా, నువ్వు కరెక్ట్గా రాసావో లేదో నేను చూడాలి కదా అని అంటుంటే, వాట్ అంటే మీ కళ్ళకి నేను అబద్ధమాడే మనిషిలాగా కనిపిస్తున్నానా? మీరు పరిచయమైన దగ్గర నుండి నాకు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి నేను మీకు ఇచ్చేస్తాను, మీరు భయపడాల్సిన అవసరం లేదు అని వసు కోపంగా అంటుంటే, గుడ్ మిస్ వస్తారా, అలాగే మనీ థింగ్సే కాకుండా నాకు సంబంధించినవి నీ దగ్గర ఇంకా ఉన్నాయి అని అనగానే ఇంకా ఏమున్నాయని అనుమానంగా అంటుంది వసుధార. విరాజ్ వసు దగ్గరికి వచ్చి వసు చెవి దగ్గర చిన్నగా, నీకు నాకు మధ్య చాలా బ్యూటిఫుల్ మెమొరీస్ ఉన్నాయి, నేను నిన్ను చాలాసార్లు ముద్దు పెట్టుకున్నాను, అలాగే హగ్ చేసుకున్నాను, మరి అవన్నీ కూడా రిటర్న్ ఇవ్వాలి కదా అని అంటుంటే విరాజ్ మాటకి వసు అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. అయ్యో వసు, అనవసరంగా అగ్రిమెంట్ పైన సైన్ చేసి విరాజ్ దగ్గర పూర్తిగా లాక్ అయిపోయావు కదా, ఇంకా నిన్ను ఆ దేవుడే కాపాడాలి. ఇప్పటి నుండి విరాజ్ యాటిట్యూడ్ చూడడానికి రెడీ అయిపో. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.